యాక్టింగ్‌లో ఈయన్ని కొట్టేవారు లేరేమో అనుకోవచ్చు.
మన ఫేస్ కంటే ఓల్ ఆంధ్రాలో సోలో అందగానే భలే ఛాన్సులే.
ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది. ఇద్దరిది వండర్‌ఫుల్ కాంబినేషన్.
స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా.
ఆ మామగారు సినిమాకనుకుంటా. ఇలా డేట్ ఇవ్వడం కూడా చాలా కష్టమైందంట కదా!
మూడు నెలలు నా వెంటబడ్డారు ప్రొడ్యూసర్ గారు, మహానుభావుడు.
అన్నా అంతేనంట అంతే.
మా టీమ్‌లో ఇంకొకళ్ళని ఎలా ఊహించుకోగలం సార్?
అంటే
కేవలం ఈ సాంగ్ చూడడానికే థియేటర్‌కొచ్చేవాళ్ళని చెప్పేసి విన్నాను. నిజమేనా?
అవును,
అసలు ఆ స్టైలు మీరు ముందు నడవడం, ఆవిడ వెనకాల నడవడం, అసలు మీరు ఆ క్యాప్‌ని అటు ఇటు ఆడిచ్
వానొచ్చే వరదొచ్చే ఏలో, వయసంటే తెలిసొచ్చే.
silksmitha గారి గురించి చెప్పండి.
మంచిది, చాలా మంచిది.
మరెందుకు సార్ అందరూ ఆవిడకి చాలా ప్రౌడ్ ఎక్కువ అలా ప- అలా చెప్తారు ఎందుకు?
పిచ్చోళ్ళు చెప్తారు కొందరు. ఆలకాళ్ళు ఎలకాళ్ళు ముక్కి నేనే చేశాను బాస్, ఎలా ఉంది మా ఇల్లు అంది. చాలా బాగుంది బాస్ అని అన్నాను. ఆ రెండు మూడు నెలలకే చనిపోయింది
Soundarya గారి గురించి చెప్పండి సార్ మాకు.
మా అమ్మాయి.
సో మీ జీవితంలో లోటు అంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అది. చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు, తర్వాత మా బాబు చనిపోయినప్పుడు, ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు.
మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలి ఇద్దరు కొడుకుల్నే పోగొట్టుకోవడం జరిగింది.
అంటే as it is motor bike మీద మా బాబు, మోటార్ బైక్ మీద కోటన్న బాబు. ఆ చనిపోయిన రోజు కంటే ముందు రోజు నేను మాట్లాడిన ఫోన్లో, కోటన్న గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అన్న.
హ్మ్.
చాలే ఇంగ్లీష్ ఒకటి అన్నాడు.
మీ ఇద్దరు కాంబినేషన్ గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా వెంటనే మా మొహం మీద చిరునవ్వు వస్తుంది.
నిజమండి పాప, వద్దులేండి.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ మనందరికీ చాలా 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 ఫేవరెట్ గెస్ట్. త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా, వన్ టైం మినిస్టర్గా, ఆర్టిస్టుల్లో చెప్పాలి అంటే యాక్టింగ్లో ఇన్ని కొట్టేవారు లేరేమో అనుకోవచ్చు, అంత గొప్ప ఆర్టిస్ట్ ఈయన. ఒక కమెడియన్ రోల్ చేసిన, ఒక హీరోగా చేసిన, పెద్ద పెద్ద హీరోయిన్స్ పక్కన వర్షాల్లో పాటలు చేసిన ఈయనే. హోల్ ఇండియా సోలో అందగాడు అని చెప్పేసి పిలుచుకుంటాం ఈయన మనం అందరం. ఆయన ఎవరో కాదు, he is none other than Babu Mohan గారు. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
So many days, so many years.
Yeah,
almost ఒక one and half two years నుంచి ఇంటర్వ్యూ అడుగుతున్నాను.
నేను ఒప్పుకోను దాన్ని. అడుగుతున్నారు కరెక్టే, అడిగారు,
అడిగాను, మధ్యలో నేనే గ్యాప్ తీసుకున్నాను.
అది <laughs> అవును, ఎటోలన్నట్టు తప్పించేసి ఫ్రీగా వచ్చేసాను.
మళ్ళీ నిన్న కాల్ చేయగానే వెంటనే నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చేసారు మీరు. <chuckles> Thank you sir, thank you so much. Of course అంటే మన బంధం కూడా అలాంటిదే. ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి మన మనం అలా ఉన్నాము. నా దగ్గర దగ్గర నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి మనం ఫ్రెండ్స్ అనుకుంటా.
మీ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆ పక్కన షూటింగ్ జరిగింది.
ఎగ్జాక్ట్లీ. చాలా
నాకు ఎటు పోవటం అర్థం కాక క్యారవాన్లు గీరవాన్లు లేవు కనుక ఎక్కడికైనా పోతే మాకు నచ్చిన ఇంటిని షెల్టర్ తీసుకుంటాం, కూర్చోటానికో ఏదైనా టీ గిన్నె తాగటానికో అట్లా.
<laughs> అవునవును. మన ఇద్దరం కలిసి అప్పట్లోనే భోజనం చేసాము.
అవును, <laughs>
<chuckles> గుర్తుందా? నాకు అనిపించింది అబ్బా సార్ తోటి కూర్చొని లంచ్ చేశానా అని చెప్పేసేసి. So so happy.
అవును, <chuckles>
<chuckles> Right sir, ఎలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది?
బాగున్నాను. అంటే మన ఏజ్ ఎలాగైతే పోతూనే ఉంటుందో, వన్ ఇయర్ దాటితే వన్ ఇయర్ అవుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. అలాగే మన ఆరోగ్యం కూడా అంతే.
కార్ దిగారు, చక్కగా టకటక నడుచుకుంటూ వచ్చారు, కూర్చున్నారు. బట్ అంటే మీ ఏజ్లో ఉన్న వాళ్ళు, మీ తోటి ఆర్టిస్టులు ఎంతోమంది కూడా ఈ మాత్రం కూడా నడిచి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రెసెంట్. బట్ హెల్తీగా అప్పటికి ఇప్పటికి మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీరు.
చేస్తున్నా.
ఆల్మోస్ట్ నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని కలిసినప్పటికీ ఇప్పటికీ సేమ్ అలాగే ఉన్నారు. బట్ అలా అని చెప్ప చెప్పే కంటే కూడా ఇంతకుముందు ప్రీవియస్ మూవీస్లో ఎలా ఉన్నారో సేమ్ అలాగే ఉన్నారని చెప్పొచ్చు. <chuckles> హౌ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
<laughs> ఏ ఏం లేదు, ఆ భగవంతుడు ఇచ్చిన జన్మ, ఆ భగవంతుడు చూసుకుంటున్నాడు జాగ్రత్తగా, అందుకనే బాగానే ఉన్నాం.
ఓకే, బాగానే ఉన్నారు అండ్ బిజీగా కూడా ఉన్నారు ఇప్పటికి.
అవును, బిజీగా ఉన్నాను.
ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్ చేతిలో?
పది.
పది ప్రాజెక్ట్స్.
అవునండి.
ఆల్మోస్ట్ మూవీస్ చేస్తున్నారు, వెబ్ సిరీస్ చేస్తున్నారు, మధ్యలో ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్పేసి ఒక సీరియల్లో కూడా వచ్చి జస్ట్ మమ్మల్ని అలా పలకరించి వెళ్ళారు.
అవును.
సో ఎప్పుడు ప్రాజెక్ట్స్తో బిజీ బిజీగానే ఉంటున్నారు. అంటే
అంటే అది నా అదృష్టం అండి, అంతే అదృష్టం.
ఒక ఆర్టిస్ట్ ఇటు పొలిటికల్ గాను ఇటు ఎంటర్టైన్మెంట్ గాను రెండు రకాలుగా బిజీగా ఉండడం చాలా కష్టం.
అంటే మనకు అట్లా వస్తున్నాయి, చేస్తున్నాం.
ఎలా సార్ త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా, ఒకట ఒకసారి మినిస్టర్గా ఎలా అసలు? అంటే ఒక ఆర్టిస్ట్ ఇన్నిసార్లు గెలవడం అంటే ఎలాగా?
ఏం గెలిపించారు ప్రజలు,
మీరు చేసిన సేవలు కూడా కారణం అనుకోవచ్చా?
దేవుడు అవకాశం ఇచ్చాడు.
ఆయన అవకాశం ఇచ్చే ప్రతిదాన్ని నేను పాస్ అవ్వుకుంటూ ముందుకు పోతున్నాను, సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోతున్నాను.
సద్వినియోగం సద్వినియోగం అయ్యేలానే వచ్చాయి అన్నీ కూడా. అంటే ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఎక్కడా కూడా చిన్న రిమార్క్ కూడా లేకుండా.
సినిమాలోనే కాదండి, ఇప్పుడు రోజుకు ఆరు షిఫ్ట్లు పనిచేసేవాడిని. ఆరు షిఫ్ట్లు, అట్లా పదహారు పదిహేడు సంవత్సరాలు హోమ్ పీరియడ్.
ఆరు షిఫ్ట్లు,
అంటే అంతకు ముందు బిజీగా ఉన్నాం, తర్వాత బిజీగా ఉన్నాం, కానీ ఆ పీరియడ్ ఒక పీరియడ్ మామూలు బిజీ కాదు. రోజుకు ఆరు షూటింగ్లు చేయటం అంటే, ఆరు షిఫ్ట్లు పనిచేయటం అంటే, ఆరో షిఫ్ట్ ఫోర్ టు సిక్స్ తెల్లవారుజాము, రౌండ్ the clock పనిచేయటం ఇయర్స్ టుగెదర్ చిన్న విషయం కాదండి. అట్లా చేసినాం. అలా చేసినాగా కూడా భగవంతుడు ఏ జబ్బు, ఏ ఇది, ఏ అలసటగా కూడా మా దరిదాపుకు రానేలే. అప్పుడు ఎప్పుడు సాంగులు ఉండేది, అప్పుడు సిల్క్ స్మిత లేక డిస్కో శాంతి లేక జయలలిత, ఎవరో ఒకరు. అట్లా కూడా నైట్స్ సాంగ్స్, నిద్ర ఉండేది కాదు. మజ్జిగ తాగుతూ నైట్ డిన్నర్ చేసేవాడిని కాదు, నిద్ర వస్తుందని.
అమ్మో, డిన్నర్ కూడా చేసేవారు కాదా?
కాదు, మజ్జిగ తాగుతూ ఉండేవాడిని నైట్స్ అంతే, మజ్జిగే.
ఆరు షిఫ్ట్లు అంటే అసలు చాలా బిజీ.
ఆరు ఆరోది ఫోర్ టు సిక్స్, మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కాల్ షీట్కి మళ్ళీ రెడీ మార్నింగ్.
మరి ఎప్పుడు పడుకునేవాళ్ళు?
పడుకుంటే లేదు, కుర్చీలోనే.
ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు ఒక నాప్ వేయడమేనా?
అంతే, షార్ట్ చేసి కూర్చోవటం, పడుకోవటం, కూర్చోగానే పడుకోవటం. సార్ రెడీ, రెడీయా, క్లాత్ క్లాత్ క్లాత్, ఇక ఇట్లా పెట్టగానే ఆ తడిగుడ్డ కళ్ళు మండేటివి కదంటే బగ్గున మండుతుంటే, ఒకరోజు కాదు కదా. రెడీ రెడీ రెడీ, డైలాగ్ ఏంటి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఆయన వచ్చాడు, ఓకే రెడీ రెడీ, లేచి నిలబడేది. క్లాప్ అనగానే కళ్ళు యాక్షన్. ఇప్పుడు సర్లే అంతే కదా, ఓకేగా, ఓకే అంతే. అలా సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అంటే తమాషా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.